Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి very very useful and important NEET Telangana two thousand twenty five counselling process గురించి. చాలామంది తెలియక, కొద్దిమంది తెలిసి, ఓకేనా, మీ కొద్దిమంది అండర్ ఎస్టిమేట్ చేసుకొని అయ్యో మాకు రాదు ఎలాగూ రాదు కదా అని అండర్ ఎస్టిమేట్ చేసుకొని మిస్టేక్ చేసి రావాల్సిన సీట్ని కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి. సో స్టెప్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ స్టెప్ నుండి లాస్ట్ స్టెప్ వరకు ఎలా జాగ్రత్తలు తీసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి, మీకు మంచి యూస్ఫుల్ వీడియో, ఫుల్ అవేర్నెస్ వస్తుంది కౌన్సిలింగ్ మీద. Okay, NEET Telangana state counselling video క్లియర్గా అర్థమవుతుంది మీ అందరికీ. అండ్ ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్. సో ఇక telangananeet counselling steps అయితే మెయిన్గా నేను అబ్జర్వ్ చేసింది చాలా సంవత్సరాల నుండి మంచి ర్యాంక్ వచ్చింది, టాప్ ర్యాంక్ వచ్చింది, వాళ్ళ దగ్గర నో ఇష్యూ, ఖచ్చితంగా మాకు సీట్ వస్తుందని చాలా హ్యాపీగా కాన్ఫిడెంట్గా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తారు. అస్సలు ర్యాంకే రాలేదు, hundred marks, one eighty marks అని లెవెన్ ల్యాక్స్, ట్వెల్వ్ ల్యాక్స్ ఎక్కువ, abnormal just one forty two hundred marks ఇటువంటి స్టూడెంట్స్ దగ్గర కూడా నో ఇష్యూ, ఇంకా మాకు ఎలాగూ రాదు సార్ అని. ఈ ప్రాబ్లం బాగా లాస్ అయ్యేది ఎవరు అంటే ఈ మీడియంగా two and half lakhs rank వచ్చిన వాళ్ళు, three lakhs four lakhs rank వచ్చిన వాళ్ళు చాలా చాలా కన్ఫ్యూజన్లు ఉంటారు. ఎలా అంటే మాకు రాదు అని వాళ్ళు డిసైడ్ అవుతారు. అలా డిసైడ్ కాకండి. మీకు రాదు అని ఎవరు చెప్పారు? మీరు టాప్ ర్యాంక్ కాకపోవచ్చు, కానీ మీది టెన్ ల్యాక్స్ ర్యాంక్, మీది just hundred two hundred marks కాదు కదా, మీరు కాంపిటీషన్లో ఉన్నారు. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఈ వీళ్ళ దగ్గరనే వీళ్ళే కన్ఫ్యూజ్ అయ్యి గివప్ ఇచ్చేస్తారు మధ్యలో. ఎన్ని రౌండ్స్ ఉంటాయి, లాస్ట్ ఏ రౌండ్ వరకు నేను ఫోకస్డ్గా చూడాలి సార్, నాకు వస్తుందా రాదా అని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Again I'm saying four lakhs, four and half lakhs rank, all India rank ఉన్న వాళ్ళు, ఫైవ్ ల్యాక్స్ ఉన్న వాళ్ళు గివ్ అప్ ఇవ్వకండి, సిక్స్ ల్యాక్స్ ఉన్న ఇవ్వకండి, లాస్ట్ వరకు చూడండి. మీరు ఒకవేళ లాంగ్ టర్మ్ జాయిన్ అయితే మీ ఇష్టం, ప్రిపేర్ అవుతూ ఉండండి, కానీ ఇది చూస్తుండండి, కౌన్సిలింగ్ని అటెంప్ట్ చేసి లాస్ట్ స్టెప్ వరకు చూస్తూ ఉండండి. వచ్చిందా ఫుల్ హ్యాపీ, మీ ఫీజు మీకు ఇస్తారు. ఇప్పుడు ఇక్కడ చాలా ప్రైవేట్ కాలేజెస్ కానీ ఇన్స్టిట్యూషన్స్ కానీ లాంగ్ టర్మ్ జాయిన్ అయిన తర్వాత మీకు ఒకవేళ సీట్ వస్తే మీ ఫీజు మీకు రిటర్న్ ఇచ్చేస్తారు. అది మీకు కూడా ఐడియా ఉండి ఉంటుంది. వచ్చిందా ఫుల్ హ్యాపీ, రాలేదనుకోండి మీకు ఎక్స్పీరియన్స్ కూడా వస్తుంది కదా నెక్స్ట్ ఇయర్ కౌన్సిలింగ్లో ఎలా చేస్తామనేది. సో ఈ స్టెప్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అసలు కౌన్సిలింగ్లో మనకు total how many types of colleges ఉంటాయి అంటే సెంట్రల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఉంటాయి, డీమ్డ్ యూనివర్సిటీస్ ఉంటాయి, స్టేట్ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఉంటాయి, స్టేట్ ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ ఉంటాయి. మొత్తం all over India four types colleges ఉంటాయి. ఈ సెంట్రల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ అంటే ఎయిమ్స్ అని, జిప్మర్ అని, ఓకేనా, ఇవి బిఏ బెనారస్ అని, ఇవి ఇవి వచ్చేస్తాయి. ఏది? Central govt medical colleges. Okay, ఇందులో ఎన్ఆర్ఐ సీట్స్ అవేవి ఉండవు, merit based. Next deemed universities ఉంటాయి, ఎస్ఆర్ఎం, కేఎంసి, మణిపాల్, ఇవి ఓకేనా డీమ్డ్ యూనివర్సిటీస్. మన తెలంగాణలో వచ్చేసి బీబీ నగర్ ఎయిమ్స్, ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి ఎయిమ్స్ మంగళగిరి, అవి సెంట్రల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్. వీటికి ఎవరు సార్ కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తారు అంటే M C C, counselling conducted by M C C, medical counselling committee అంటారు దాన్ని, ఎంసీసీ. నెక్స్ట్ మన దగ్గరకు వద్దాం, స్టేట్ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ. స్టేట్ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ అంటే ఏంది? గాంధీ, ఉస్మానియా, ఓకే, కాకతీయ మెడికల్ కాలేజ్, ఇవన్నీ government medical college. State private colleges అంటే అపోలో తెలుసు కదా, ఇవన్నీ ప్రైవేట్ కాలేజెస్. మీకు మనకి ఇది ఐడియా ఉంది, గవర్నమెంట్ ప్రైవేట్ కాలేజెస్. వీటికి ఎవరు కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తారు అంటే తెలంగాణ అయితే K N R U H S, Kaloji Narayana Rao university of health sciences, Kaloji Narayana Rao university. Okay, Andhra Pradesh అయితే ఎన్టీఆర్, అది కూడా మీకు క్లియర్గా నేను నెక్స్ట్ చూపిస్తాను. ఈ వీళ్ళు కండక్ట్ చేస్తారు. సార్ స్టేట్ కోటా గురించి డిస్కస్ చేయండి సార్, ఎందుకంటే మెనీ స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ అడుగుతున్నారు. ఏ ఓకే, ఎయిమ్స్ కూడా వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ స్టేట్ కౌన్సిలింగ్ది కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ కండక్ట్ చేస్తుంది. ఇది ఫస్ట్ పాయింట్, మీరు ఇది అర్థం చేసుకోండి. ఎయిమ్స్కి ఎవరు కండక్ట్ చేస్తారు? M C C, deemed M C C, state govt కానీ ప్రైవేట్ కానీ కేఎన్ఆర్ యుహెచ్ఎస్, ఆంధ్రప్రదేశ్ అయితే ఎన్టీఆర్. ఇప్పుడు చూద్దాం counselling steps for medical seat. ఇది target. Okay, student target inter, first inter qualify కావాలి కదా, ఈ స్టెప్ అయిపోయింది, ఈ స్టెప్ అయిపోయింది సార్, ఇంటర్ పాస్ అయిపోయాం, ఫుల్ మార్క్స్ వచ్చినాయి. నెక్స్ట్ నీట్ ఎగ్జామ్ కూడా అయిపోయింది, నీట్ ఎగ్జామ్ కూడా అయిపోయింది. ఓకే, క్లియర్గా చెప్తున్నా అసలు ఈ జర్నీ ఎలా స్టార్ట్ అయిందో. మీ జర్నీ ఇంటర్ కంప్లీట్ అయింది, నీట్ ఎగ్జామ్ కంప్లీట్ అయింది, నీట్ రిజల్ట్స్ కూడా వచ్చాయి, ఆల్ ఇండియా ర్యాంక్ రిజల్ట్స్ కూడా వచ్చాయి. మీరు ఇక్కడితో ఆగిపోయారు, దీనికోసం వెయిట్ చేస్తున్నారు. ఇంటర్ ఎగ్జామ్ అయిపోయింది, రిజల్ట్స్ వచ్చినాయి, నీట్ ఎగ్జామ్ అయిపోయింది, రిజల్ట్స్ వచ్చినాయి. మీ చేతిలో ఇప్పుడు ఆల్ ఇండియా ర్యాంక్ ఉంది. All India rank, all India థౌజండ్స్లలో ఉన్న వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, ల్యాక్స్లలో ఉన్న వాళ్ళు టెన్షన్ పడుతున్నారు. మీరు పడకండి, లాస్ట్ మినిట్ వరకు వినండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ అయిపోయింది సార్. ఇప్పుడు మేము వెయిట్ చేసేది థౌజండ్స్లలో ఉన్న వాళ్ళకు టెన్షన్ లేదు సార్, మాకు ఎయిమ్స్ వస్తుంది, మేము వెళ్ళిపోతాము, మేము స్టేట్ కొద్దిమంది పార్టిసిపేట్ కూడా చెయ్యము అంటున్నారు. సో హ్యాపీ, ఫుల్ హ్యాపీ వాళ్ళకి. కానీ ల్యాక్స్లలో వచ్చిన వారు సార్ మాకు Telangana state, Andhra Pradesh qualified list కావాలి సార్, అది ఎప్పుడు రిలీజ్ చేస్తారని వెయిట్ చేస్తున్నారు. విత్ ఇన్ టూ త్రీ డేస్లో వచ్చేస్తుంది. ఈ తెలంగాణ క్వాలిఫైడ్ లిస్ట్ ఎంతమంది క్వాలిఫైయర్ అంటే forty one thousand five eighty four students qualify అయ్యారు తెలంగాణ నుంచి. మీకు ఫా మొత్తం ట్వెల్వ్ ల్యాక్స్ ప్లస్ క్వాలిఫై అయ్యారు కదా all India level. So forty one thousand five eighty four only Telangana students ఉన్నారు. వీళ్ళందరూ ఎక్కడెక్కడ ఉన్నారో తెలియదు. Okay, forty one thousand five eighty four one lakh దగ్గర కొద్ది మంది ఉన్నారు, టూ ల్యాక్స్ దగ్గర కొద్ది మంది ఉన్నారు, త్రీ ల్యాక్స్ దగ్గర కొద్ది మంది ఉన్నారు, ఫైవ్ థౌసండ్ దగ్గర కొద్ది మంది ఉన్నారు, టెన్ థౌసండ్ దగ్గర కొద్ది మంది ఉన్నారు, అలా ఉన్నారు. మొత్తం అంతా తెలంగాణ స్టూడెంట్స్ని సపరేట్ చేస్తే forty one thousand five eighty four students వస్తారు. ఈ స్టూడెంట్ని సపరేట్ చేసి లిస్ట్ ఇస్తారనమాట. ఓకేనా? ఇప్పుడు ఎన్టీఏ వాళ్ళ దగ్గర ఎగ్జామ్ కండక్ట్ చేశారు కదా, వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతారు, మన కాలేజీ వాళ్ళు లేదా ఎన్టీఆర్ నుంచో వెళ్ళి అడుగుతారు, మాకు తెలంగాణ స్టూడెంట్స్ మాత్రం సపరేట్ చేసి ఇవ్వండి అని. అది క్వాలిఫైడ్ లిస్ట్. ఇక వీళ్ళందరూ పా కాంపిటీషన్లు ఉంటారంటే ఉండరు, ఎందుకంటే వీళ్ళల్లో కొద్ది మందికి టెన్ ల్యాక్స్ ర్యాంక్ కూడా వచ్చి ఉంటుంది, ఓపెన్ అయ్యి ఉండి ఓబీసీ అయ్యి ఉండి ట్వెల్వ్ ల్యాక్స్ ర్యాంక్ కూడా వచ్చి ఉంటుంది. వాళ్ళు డిసైడ్ అయిపోయి ఉంటారు, వాళ్ళకి one fifty one eighty marks వచ్చి ఉంటాయి, వాళ్ళు డిసైడ్ అయిపోయి ఉంటారు. ఇంకా వాళ్ళు లాంగ్ టర్మ్ లేదా వేరే సోర్స్ ఏదో చూస్తుంటారు. అందరూ కాంపిటీషన్లకు రారు, భయపడకండి. ఓకేనా? ఇది క్వాలిఫైడ్ లిస్ట్, ఫస్ట్ లిస్ట్ ఇది. ఈ లిస్ట్ తీసుకుంటుంది, తీసుకొని తెలంగాణ ఇస్తుంది. ఎట్లా ఇస్తుంది? సీక్వెన్స్ ఇస్తుంది, one two three four five six seven eight అని ఇట్లా ఇస్తుంది తెలంగాణది. పక్కన నీట్ ర్యాంక్ కూడా ఇస్తుంది. సో దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది, ఓహో నేను ఈ ప్లేస్లో ఉన్నా అని. ఫస్ట్ క్వాలిఫైడ్ లిస్ట్ ఇది కాదు మనకు, ఇది తీసుకుంటుంది కదా. తీసుకున్న తర్వాత కౌన్సిలింగ్ స్టార్ట్. ఇక్కడ కేఎన్ఆర్ యూహెచ్ఎస్ ఏం చేస్తుంది అంటే, మనం వెబ్సైట్లో వెళ్ళి చూడొచ్చు, మీరు చూస్తూ ఉండండి టూ త్రీ డేస్కి ఒకసారి, టూ త్రీ అవర్స్కి ఒకసారి మీరు కాంపిటీషన్లో ఉండి ఈ వెబ్సైట్ జస్ట్ కాళోజీ నారాయణరావు అని కొట్టిన వెంటనే మనకు అదే వస్తుంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ఏమని? క్వాలిఫైడ్ లిస్ట్ ఇచ్చి మీరు రిజిస్ట్ మీరందరూ క్వాలిఫై అయ్యారు, forty one thousand five eighty four students qualify అయ్యారు కదా, మీరందరూ కొంత రిజిస్ట్రేషన్ ఫీజు కట్టి మీ సర్టిఫికేట్స్ని అప్లోడ్ చేయండి, మేము వెరిఫై చేస్తాము అని నోటిఫికేషన్ ఇస్తారు. మీ సర్టిఫికేట్స్ టెన్త్ క్లాస్, ఇంటర్ ఇవన్నీ సర్టిఫికేట్స్, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ అన్ని సర్టిఫికే ఏది ఉంటే అది ఆల్ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి. నేను ఆల్రెడీ మీకు అప్లోడ్ చేశాను ఇది ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి అని. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకేమైనా యాడ్ ఉన్నా మళ్ళీ చేస్తా వీడియో. సర్టిఫికేట్స్ అన్నీ మీరు అప్లోడ్ చేశారు, నోటిఫికే రిజిస్ట్రేషన్ ఫీజు కడతారు, అప్లోడ్ చేశారు. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఏదైనా సర్టిఫికేట్ హీనంగా మిస్ అయితే వాళ్ళు మీ పేరుని కౌన్సిలింగ్లకి పిలవరిగా, ఎందుకంటే మీది ఏదో తప్పు ఉంది అని చెప్పేసి అంటారు, మీది మెరిట్ లిస్టులు ఇవ్వరు. సో ఇప్పుడు మీరు సర్టిఫికేట్స్ అన్ని అప్లోడ్ చేశారు, రిజిస్ట్రేషన్ ఫీజు కట్టారు, మళ్ళీ ఏం చేస్తుంది అంటే ఒక మెరిట్ లిస్ట్ ఇస్తుంది. సార్ ఈ క్వాలిఫైడ్ లిస్ట్కి మెరిట్ లిస్ట్కి డిఫరెన్స్ ఏంది అంటే, ఇందులో forty one thousand five eighty four ఉన్నారు, ఈ అప్లోడ్ చేసి ఫీజు కట్టేసరికి నెంబర్ తగ్గుతుంది. ఎంతమంది ఉంటే అంతమందిని, థర్టీ థౌజండ్ ఉంటే థర్టీ థౌజండ్, ఫార్టీ ఎంతమంది ఉంటే అంతమందిని మెరిట్ లిస్ట్లో మళ్ళీ ఒక లిస్ట్ ఇస్తుంది. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ నుంచి అని మళ్ళీ ఒక లిస్ట్ ఇస్తుంది. ఇది ఫైనల్గా ఈ లిస్టులో మీ పేరు వచ్చింది అంటే మీరు తెలంగాణ స్టేట్ కౌన్సిలింగ్లో ఎలిజిబుల్ అనమాట. ఇక మీకు ఏదో ఒక మెడికల్ కాలేజ్ వచ్చే పాసిబిలిటీ ఉంది, అంతేగాని వచ్చిందని మెరిట్ లిస్ట్ ఇచ్చినంత మాత్రాన మీకు mbbs సీట్ వచ్చినట్లు కాదు. మళ్ళీ అందులో కూడా మెరిట్ లిస్ట్ టాప్ ఎవరో బాటమ్ ఎవరో చూస్తారు. అయితే all eligible students for counselling. ఇందులో వచ్చిందంటే the only the above students can give choice filling. వీళ్ళు మాత్రమే చాయిస్ ఫిల్లింగ్ ఇవ్వాలి వెబ్ ఆప్షన్స్కి. ఓకే, ఎవరిదైతే రాలేదో, సార్ నాది రాలేదు సార్, నాకు టెన్షన్ అవుతుంది మెరిట్ లిస్ట్లో అంటే ఇమ్మీడియట్గా మీరు కాలేజీ నారాయణరావు యూనివర్సిటీకి వెళ్ళాలి, అడగాలి, సార్ నేను ఈ సర్టిఫి వాళ్ళు క్వైరీస్ ఇస్తారు, సర్టిఫికేట్స్ మళ్ళీ వాళ్ళు ఏమైనా అడిగితే ప్రొవైడ్ చేయాలి, వాళ్ళు మళ్ళీ క్లియర్ ఇస్తారు. మీది ఎందుకు మెరిట్ లిస్ట్లో ఇవ్వలేక ఇస్తలేమో కూడా రీజన్ చెప్తారు. మీరు అది ప్రా ఆ సర్టిఫికేట్ మళ్ళీ అప్లోడ్ చేయడము, ఆ ప్రాబ్లమ్ని మీరు ఎక్స్ప్లెనేషన్ ఇస్తే మీది మెరిట్ లిస్ట్లో ఉంటుంది. ఓకేనా? మీకు ఇది మెరిట్ లిస్ట్లో వచ్చిన స్టూడెంట్స్ మాత్రమే కౌన్సిలింగ్కి ఎలిజిబుల్. ఓకేనా? ఇక్కడి వరకు వచ్చారు కదా. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ చూద్దాం. ఇప్పుడు ఎంత ఛాలెంజింగ్ స్టెప్. మెరిట్ లిస్ట్లో మీరు ఉన్నారు, ఇప్పుడు చాయిస్ ఫిల్లింగ్ ఇచ్చుకోవాలి. ఎలా చాయిస్ ఫిల్లింగ్ ఇచ్చుకోవాలి అని అంటే మనకు కాలేజెస్ ఉంటాయి కదా, గాంధీ తెలంగాణ అయితే గాంధీ, ఉస్మానియా, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్ర మెడికల్ కాలేజ్, అలా government colleges. Online choice filling ఇచ్చుకోవాలి. మీరు ఒక user name, password, application number, password తోటి ఆన్లైన్ చాయిస్ ఫిల్లింగ్ ఇచ్చుకోవాలి, మొత్తం ప్రయారిటీ ఇచ్చుకోవాలి. ఇచ్చిన తర్వాత మీకు అలాట్ చేస్తారు కాలేజ్, సింపుల్గా ఇది. అయితే ఇచ్చేటప్పుడు నేను మళ్ళీ చెప్తా డీటెయిల్డ్గా. ఇక్కడ ఒక పాయింట్ అయితే మీకు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలాసార్లు చెప్పినా కూడా మిస్టేక్ చేశారు. మీరు చాయిస్ ఫిల్లింగ్ ఇచ్చేటప్పుడు ఒక స్టూడెంట్ ఏం చేశాడు అంటే మంచి ర్యాంక్ ఉండి ఫస్ట్ టాప్ కాలేజెస్ ప్రయారిటీ ఇచ్చాడు, తర్వాత నార్మల్ కాలేజ్ ఇచ్చాడు. టాప్ కాలేజ్ అంటే గాంధీ, ఉస్మానియా, అలా టాప్ మోస్ట్ కాలేజెస్కి ప్రయారిటీ ఇచ్చి కింద నార్మల్ కాలేజెస్కి ప్రయారిటీ ఇచ్చాడు. సో ఆ స్టూడెంట్కి ఫస్ట్ ఏ కాలేజ్ ఇస్తారు? ఫస్ట్ టాప్ కాలేజెస్ పెట్టాడు కాబట్టి ఆ స్టూడెంట్ ర్యాంక్కి టాప్ కాలేజ్ వస్తే టాప్ కాలేజే ఇచ్చేస్తారు. ఆ టాప్ వన్ రాలేదు, టూ రాలేదు, త్రీ రాలేదంటే పైనుంచి చూస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే కౌన్సిలింగ్ది ఎలా చూస్తుంది అంటే పైనుంచి ఫస్ట్ ఏం పెట్టాడు, ఇది పాసిబుల్ అవుతుందా కాదా, సెకండ్ ఏం పెట్టాడు, పాసిబుల్ అవుతుందా కాదా, అలా చూసి ఇస్తుంది. ఇది కరెక్ట్ ఆర్డర్. మీ ర్యాంక్ ఎంత వచ్చినా సరే, మీది తెలంగాణ స్టేట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చినా ఇదే ఆర్డర్ పెట్టాలి, టాప్ నుంచి నార్మల్ పెట్టాలి. మీ ర్యాంక్ నార్మల్గా ఎక్కువ వచ్చినా టాప్ నుంచి నార్మలే పెట్టాలి. ఎందుకంటే మీకు తెలియదు మంచి ఏ కాలేజ్ వస్తుంది ఏ కాలేజ్ రాదు అని హండ్రెడ్ పర్సెంటేజ్ తెలియదు. ఇక్కడ మిస్టేక్ చేయకండి my dear students and parents. నాకు రాదేమో, నాకు ఈ కాలేజ్ ఎలాగో రాదు కదా, లాస్ట్ ఇయర్ రాలేదు కదా అని డిసైడ్ కాకండి. మీరు టాప్ నుంచి నార్మల్ వరకు పెట్టండి, ఏది వస్తే అది ఇస్తారు, వచ్చిందంటే అది బెస్ట్. ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఒక స్టూడెంట్ తెలియక నార్మల్ కాలేజీకి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చాడు. సార్ నాకు ఏదో ఏదో కాలేజ్ వస్తే చాలు సార్, నాకు కాలేజ్ రావడమే గగనము, నా ర్యాంక్ వచ్చేసి వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ ఉంది, సో ఏదో ఒక కాలేజ్ వస్తే చాలు, నాకు ఫస్ట్ కాలేజే నార్మల్ కాలేజ్ పెట్టుకుంటా సార్, నాకు తొందరగా వస్తే చాలు అని తర్వాత టాప్ కాలేజెస్ కింద పెట్టాడు. ఆ అబ్బాయికి వచ్చింది కానీ నార్మల్ కాలేజ్ వచ్చింది. కానీ ఆ అబ్బాయికి కిందున్న టాప్ కాలేజ్ వచ్చే పాసిబిలిటీ ఉన్నా అతడు ప్రయారిటీ ఇవ్వకపోయేసరికి నార్మల్ కాలేజ్ ఇచ్చేసి అలాట్ అయిపోయింది. తర్వాత అతడు తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా బాధపడ్డాడు. ఎలా అంటే, అయ్యో నాకు మంచి కాలేజ్ వచ్చేది కదా, నేను అనవసరంగా చాయిస్ ఫిల్లింగ్ రాంగ్ పెట్టాను కదా అని బాధపడ్డారు. అంది ఎందుకు అంటే కౌన్సిలింగ్ ఏమంటది, నువ్వే నాకు నార్మల్ కాలేజ్ కావాలని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చావు కాబట్టి నీకు అదే ఇచ్చాను, నీ ర్యాంక్కి వస్తుందని. ఒకవేళ నువ్వు టాప్ కాలేజ్ కావాలి అని పెట్టింటే నేను నీకు ర్యాంకుకి వస్తేనేమో ఇస్తుంటే, రాకుంటేనేమో కింది కాలేజ్ ఇస్తుంటే, అది రాకుంటే కింది కాలేజ్ ఇస్తుంటే అని అంటారనమాట ఇది. సో చాలా జాగ్రత్తగా చూడండి. నెక్స్ట్ ఓకే, అలాట్ అయింది కాలేజ్, ఇక్కడ ఆన్లైన్ చాయిస్ ఫిల్లింగ్ తోటి అలాట్ అయింది కాలేజ్. అంటే నెక్స్ట్ అలాట్మెంట్ ప్రాసెస్. ఈ అలాట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, మీరు రిజిస్ట్రేషన్ ఫీజు కట్టారు, సర్టిఫికేట్స్ అప్లోడ్ అయిపోయాయి, మెరిట్ లిస్టులు ఉన్నారు, చాయిస్ ఫిల్లింగ్ ఇచ్చారు. ఇక్కడ నుంచి చూద్దాం ఎలా ఉంటుందంటే, round one start, round one కానీ ఫేజ్ వన్ కానీ అంటారు. కొన్నిసార్లు టూ ఉండొచ్చు, కొన్నిసార్లు త్రీ ఉండొచ్చు. రౌండ్ వన్ ఆర్ ఫేజ్ వన్లో మీకు సీట్ అలాట్ కాలేదు అనుకుందాం. సీట్ అలాట్ కాకుంటే ఇక మీరు ఏం చేసేది లేదు, ఇక రౌండ్ టూ కోసం వెయిట్ చేయడమే, రౌండ్ టూ కోసం చూసుకుంటూ ఉండాలి. మీకు ఒకవేళ సీట్ అలాట్ అయింది, రౌండ్ వన్లో అలాట్ అయింది అయింది అయితే మీకు మీ చేతిలో సీట్ అలాట్ అయింది, ఒక కాలేజ్ చెప్పారు. మీరు ఒకవేళ సార్ నాకు ఆ కాలేజ్ నచ్చలేదు సార్, నేను వేరే కాలేజీకి వస్తేనే జాయిన్ అవుతా అని మీరు రిపోర్ట్ చేయలేదు, ఫీజు కూడా పేమెంట్ చేయలేరు అనుకోండి, మిమ్మల్ని కౌన్సిలింగ్లో నుంచి బయటికి పంపించేస్తారు. నువ్వు సెకండ్ రౌండ్ కోసం కూడా నిన్ను ఎదురు చూడనియ్యరు, ఓకేనా? మిమ్మల్ని you are out from the counselling. అయ్యో సార్ నాకు మంచి కాలేజ్ కోసం నేను ఎదురు చూసా సార్ అంటే ఫస్ట్ వచ్చిందని యాక్సెప్ట్ చేయి, వచ్చిన దాన్ని యాక్సెప్ట్ చేసి సెకండ్ రౌండ్లో నాకు ఇంకా బెటర్ కాలేజ్ కావాలంటే రిక్వెస్ట్ పెట్టుకో. ఇది మెథడ్ అనమాట. ఓకే, లేదు సార్ నేను కట్టను, రిపోర్ట్ చేయను అంటే ఇక నేను కౌన్సిలింగ్లకి నుంచి బయటకు పంపించి కౌన్సిలింగ్లకు రానియరు, ఇక ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఇప్పుడు ఏం చేస్తారు, ఖచ్చితంగా రిపోర్ట్ చేయండి. మీకు నచ్చిన కాలేజ్ వచ్చినా నచ్చిన కాలేజ్ రాకున్నా రిపోర్ట్ చేయాలి. ఏదైనా ఫా ఫీజు ఉంటుంది, ఎంత ఉంటే అంత పే చేసేస్తారు, పే చేస్తారు. ఇప్పుడు మీ టాస్క్ ఏంటంటే, సార్ నాకు వేరే కాలేజ్ కావాలి సార్ వేరే రౌండ్లో అంటే దాన్ని ఆప్ట్ చేసుకో, go, you can go to the second round for better college, apply చేసుకో. సెకండ్ రౌండ్లో బెటర్ కాలేజ్ కోసం చూడు, అప్పుడు నువ్వు కౌన్సిలింగ్లో ఉంటావు అనమాట. లేదంటే కొద్దిమంది సార్ నాకు వచ్చిన కాలేజ్ మంచిగా ఉంది సార్, మా ఇంటి దగ్గరలో ఉంటుంది, ఏ టెన్షన్ లేదు, నేను అది యాక్సెప్ట్ చేసుకుంటాను సార్, ఇక ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ నాకు ఏ టెన్షన్ లేదు నేను అని అనుకుంటే ఆప్ట్ చేసుకో, రిటర్న్ అను, కాలేజీని ఫిక్స్ చేసుకో, ఇంకా నువ్వు ఆ సీటు తీసుకొని కౌన్సిలింగ్ నుంచి బయటికి వెళ్తావు. ఇక నీకు ఆ కాలేజ్ ఎవ్వరు డిస్టర్బ్ చేయరు, ఇక అది ఇక హండ్రెడ్ పర్సెంటేజ్ నీ సీటే అది. ఇక్కడ ఇది ఇక్కడితో ఎండ్ అయిపోయింది. ఇక ఇక్కడ opted you can go to the second round కదా, ఇది ఫస్ట్ రౌండ్ ప్రాసెస్ కంప్లీట్ అయింది. ఇది ఫస్ట్ రౌండ్ ప్రాసెస్. ఇప్పుడు సెకండ్ రౌండ్లో ఎలా ఉంటుందో చూద్దాం. రౌండ్ టూలో రౌండ్ టూ రౌండ్ టూలో కొద్దిమందికి రౌండ్ వన్లో రాలేదు కదా, రౌండ్ వన్లో రాలేదు, రౌండ్ టూలో కూడా రాలేదు, పాపం ఫేజ్ వన్ ఫేజ్ టూ రెండు రాలేదు. ఇంకా వాళ్ళు ఏం చేసేది ఏముండదు, రౌండ్ త్రీ కోసం వెయిట్ చేయాల్సిందే. ఓకేనా? రౌండ్ త్రీ ఒకవేళ కండక్ట్ చేస్తే ఉన్నట్లు, లేదంటే ఇక అక్కడితో స్టాప్. కండక్ట్ ఓకే, ఇది రాని వాళ్ళ పరిస్థితి. కొద్దిమందికి రౌండ్ టూలోనే కొత్త వస్తుంది, అలాట్ అవుతుంది. రౌండ్ వన్లో రాలేకుంటుంది, రౌండ్ టూలో వస్తుంది. వాళ్ళు ఆల్రెడీ చెప్పాను కదా, రిపోర్ట్ చేయాలి, ఫీజు పేమెంట్ చేయాలి. రిపోర్ట్ చేసి ఫీజు పేమెంట్ చేసి అదే కాలేజ్ అన్న పెట్టుకో, లేదంటే you can go to your wish, you can go to the next round, next round కన్నా వెళ్ళిపో, నీ ఇష్టం అది.
ఓకే, ఇది సెకండ్ రౌండ్. కొద్దిమంది రౌండ్ వన్లో అలాట్ అయింది కానీ బెటర్ కాలేజ్ కోసం అప్లై చేసి ఉంటారు కదా, వాళ్ళ టెన్షన్ చూద్దాం ఇప్పుడు. వాళ్ళు ఏం చేస్తారు, బెటర్ కాలేజ్ రాలేదనుకుందాం, సార్ నాకు రౌండ్ వన్లో కాలేజ్ వచ్చింది, నేను రౌండ్ టూలో బెటర్ కాలేజ్ కోసం అప్లై చేసుకున్నా, నాకు బెటర్ కాలేజ్ రాలేదు అంటే నీకు ఫస్ట్ రౌండ్లో వచ్చిన కాలేజ్ ఉంది అని అర్థం అనమాట. నీకు ఏం ప్రాబ్లం ఉండదు. Round one college is yours, అది నీది నీకు ఉంటుంది. నీకు వేరే కాలేజ్ ఇస్తేనే రౌండ్ వన్లో వచ్చిన కాలేజ్ పోతుంది. చాలామంది ఎలా భయపడతారంటే, సార్ నేను రౌండ్ టూ కోసం వెళ్ళినా, నాకు అది రాదు, ఈ ఉన్న సీటు కూడా పోతుందేమో కదా సార్ అని అనుకోవద్దు. ఉన్న సీటు పోదు, ఎందుకంటే నువ్వు ఫీజు కట్టినవు, వస్తే నువ్వు రిపోర్ట్ చేసినావు, నిన్ను అడగంది నీ పర్మిషన్ లేకుండా తీయరు వాళ్ళు. ఓకేనా? బెటర్ కాలేజ్ రాలేదంటే నీ సీట్ నీకు ఉంటుంది. సార్ బెటర్ కాలేజ్ వచ్చింది అనుకుందాం, ఇంకా అప్పుడు పోతుంది అనమాట. ఆల్రెడీ నువ్వు అడిగినావు కదా నాకు వేరే కాలేజ్ ఇవ్వండి, నాకు వచ్చిన కాలేజ్ వద్దు అని. సో బెటర్ కాలేజ్ అది ఉంటుంది, ఇది పోతుంది, ఇది వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇక్కడ ఇవ్వరు. నీకు బెటర్ రాకుంటే ఫస్ట్ రౌండ్ నీది నీకే ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్, భయపడకండి పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్, ఇది క్లియర్ చెప్తున్నా. సో బెటర్ కాలేజ్ వచ్చింది, అలాట్ అయింది, రౌండ్ వన్ కాలేజ్ రిమూవ్ అయిపోతుంది అది. సరే ఇది కూడా నాకు బెటర్ కాదు సార్, నేను రౌండ్ త్రీకి వెళ్తా అంటే your wish, you can go to the round three. Sir round వన్లో వచ్చిన కాలేజే రౌండ్ టూలో కూడా ఉంది, నేను రౌండ్ త్రీలో ట్రై చేస్తా అంటే you can go, no issue. Round వన్లో వచ్చింది, రౌండ్ టూలో నీకు ఏది రాలేదు, రౌండ్ వన్లో వచ్చినదే ఉంది, రౌండ్ త్రీలో కూడా you can go. ఈ రెండు కేసెస్లో మీరు సెకండ్ రౌండ్కి వెళ్ళిపోవచ్చు. లేదు సార్ నాకు రౌండ్ టూలో రాలేదు, నేను బాగా ఆలోచించిన నాకు రౌండ్ వన్లో వచ్చిన కాలేజీ నేను ఓకే చేసుకుంటా అంటే ఇక్కడ నువ్వు ఎగ్జిట్ కావచ్చు, నా సీట్ నువ్వు నీ సీట్ నువ్వు తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఇది ప్రొసీజర్. ఓకే, ఇక్కడ టెన్షన్ పడకండి, జాగ్రత్తగా డీల్ చేయండి. నెక్స్ట్ ఆఫ్టర్ అలాట్మెంట్ ప్రాసెస్ ఇంకా జరిగిపోయింది. After allotment process go to your college, complete remaining process. ఇది phase one, phase two, phase త్రీలో జరిగింది, వచ్చింది. కొన్నిసార్లు టూ రౌండ్సే పెడతారు. ఇక్కడతోటి ఇక నువ్వు కాలేజ్లోకి రిపోర్ట్ చేస్తావు, ఇక హాస్టల్ అది ఇది అని మొత్తం ఇక లైబ్రరీ ఫీజు ఇదేంది ఫీ సమ్ మనీ డిపాజిట్ చేయడం ఇవన్నీ చేస్తాం. ఇంకొకటి ఏంటంటే అప్పుడు కౌన్సిలింగ్ వాళ్ళు ఏం చూస్తారంటే round one two three ఫే are phase one phase టూలో కొద్దిమందికి రాలేవు, కొద్దిమంది స్టూడెంట్స్కి రాలేవు, సీట్స్ మిగిలిపోయినాయి కొన్ని. కొద్దిమంది ఏం చేస్తారంటే లాస్ట్ రౌండ్ తర్వాత కూడా సీట్ క్యాన్సిల్ చేసుకొని వేరే సైడ్ వెళ్ళిపోతారు ఏదో రీజన్స్ వల్ల. కొన్ని సీట్స్ మిగిలిపోయినాయి. ఓకే, సీట్స్ are there, కొన్ని సీట్స్ మిగిలిపోయినాయి, కొద్దిమందికి రాలేదు. అందుకని మిగిలిపోయిన సీట్ల కోసం మళ్ళీ ఏం చేస్తారంటే మాపప్ రౌండ్ అని కండక్ట్ చేస్తారు. మాపప్ రౌండ్, ఓకేనా? లాస్ట్ ఇయర్ కొద్దిమందికి మాపప్ రౌండ్ ఉందనే విషయం కూడా తెలియదు, వాళ్ళు లాంగ్ టర్మ్ జాయిన్ అయిపోయారు. ఈ ప్రిపరేషన్ టెన్షన్లో పడి ఇంకా నాకు రాదు కదా అని మాపప్ రౌండ్ వదిలిపెట్టారు. మాపప్ రౌండ్ కూడా ఇంపార్టెంటే. నీకు మాపప్ రౌండ్లో వచ్చినా ఫస్ట్ రౌండ్లో వచ్చినా ఏం చేంజ్ ఉండదు. నీకు మాపప్ రౌండ్లో వచ్చినంత మాత్రాన నీకు నేను అండర్ ఎస్టిమేట్ ఏం చేయరు, రెండు ఈక్వలే. మాపప్ రౌండ్ గురించి కూడా వెయిట్ చేయాల్సిందే. మాపప్ రౌండ్లో అన్ని ఫిలప్ అయిపోయినాయి అనుకోండి, ఇక నో టెన్షన్.
లాస్ట్ ఇయర్ కొద్దిమంది స్టూడెంట్స్కి తెలియదు, అందుకే చెప్తున్నా my dear students and parents, counselling అయిపోయిందా లేదా క్లారిటీ తెచ్చుకోండి, మీ ర్యాంక్ని బట్టి అండర్ ఎస్టిమేట్ చేసుకోకండి. సరే, మాపప్ రౌండ్ తర్వాత కూడా కొన్ని మిగిలిపోయినాయి, ఫర్ ఎగ్జాంపుల్ అపోలో కొన్ని ప్రైవేట్ కాలేజెస్లో మిగిలిపోయినాయి. దానికోసం even though some seats are there mop up round తర్వాత కూడా మళ్ళీ ఏం చేస్తారంటే ఇంకొక ఒకటి ఉంటుంది, after mop up round stray vacancy round ఉంటుంది. స్ట్రే వేకెన్సీ రౌండ్ ఇది కండక్టెడ్ బై ఆ కాలేజ్ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటారు అనమాట. ఎవరికి? ఎంసీసీ వాళ్ళకు. అరే ఒక స్టూడెంట్ సడన్గా వెళ్ళిపోయాడు, మా కాలేజీలో సీట్ మిగిలింది, మీ మీ మీతో పర్మిషన్ తీసుకుని మేము ఫిల్ చేసుకుంటాము అంటారు. ఇది స్ట్రే వేకెన్సీ రౌండ్ అంటాం. లాస్ట్ స్టెప్ ఇది, కాలేజ్ వాళ్ళ చేతిలో ఉంటుంది ఇది మ్యాక్సిమం, ఓకేనా, under the M C C monitoring. So maximum ఈ మేనేజ్మెంట్ సీట్స్ కానీ ఎన్ఆర్ఐ సీట్స్ కానీ ఉంటాయి. ఇన్ this ఇంకొకటి, ఈ సీట్స్ ఎలా ఫిల్ చేస్తారంటే నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే అవకాశం ఇస్తారు. నువ్వు కొత్త వచ్చినావు, యూఎస్ నుంచి ఇప్పుడే వచ్చినావు, సరే స్టేట్ రౌండ్లో నేను నాకు సీట్ ఇస్తారా అంటే ఇవ్వరు. అలా నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటేనే. In this no fresh registration, only previously registered students మాత్రమే ఉంటుంది. ఇది రౌండ్స్. సో ఫైనల్ కన్క్లూజన్ వచ్చేసి రౌండ్ ఫేజ్ ఫస్ట్ జరిగేది, first step rounds one two three అని ఉండొచ్చు, వన్ టూ ఉండొచ్చు. నెక్స్ట్ మాపప్ రౌండ్ మిగిలిన సీట్ల కోసం my dear students and parents ఇది కూడా చూసుకోండి, you are eligible in this also. ఇది మిస్ అయితే స్ట్రే వేకెన్సీ రౌండ్. ఓకే, ఈ దీని తర్వాత ఇంకా అయిపోయినట్లు కౌన్సిలింగ్ ప్రాసెస్ మొత్తం అయిపోతుంది. ఇక అంతవరకు మ్యాక్సిమం మీకు సీట్ ఏ కాలేజ్ ఏది అనేది అలర్ట్ అయిపోయి ఉంటుంది. సో అక్కడితోటి మీ జర్నీ స్టార్ట్. ఓకేనా? ఎవరైతే రాలేదో వాళ్ళు ఇంకొక దారి చూడండి. అన్ని దారులు మంచివే, mbbs ఒక్కటే మంచిది కాదు. mbbs వస్తే హ్యాపీ, mbbs రాకుండా మీకు వచ్చిన దారిని mbbs కన్నా గొప్పగా తీర్చిదిద్దుకోండి. ఇది నా సజెషన్. ర్యాంక్ పెద్ద వచ్చిన వాళ్ళు డిసప్పాయింట్ కాకండి. ఓకేనా my dear students and parents? ఇవి స్టెప్స్. చాలా జాగ్రత్తగా మీరు ఇది ఒక నోట్స్లో రాసి పెట్టుకోండి క్లియర్గా. ఓకేనా? సో మీరు ఈ అవేర్నెస్ తోటి ఉండండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. కాలేజ్ లిస్టు ప్రతి స్టెప్ నేను వర్క్ చేస్తున్నాను, ప్రయారిటీ లిస్ట్ అవన్నీ చేస్తున్నా, అవి నెక్స్ట్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. స్టేట్ లెవెల్ రిజల్ట్ ఇచ్చిన వెంటనే వీడియోస్ అప్లోడ్ చేస్తాను. లాస్ట్ స్టే వేకెన్సీ రౌండ్ వరకు ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీకు ఇమీడియట్గా వీడియో అప్లోడ్ చేస్తాను my dear students and parents. So like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, రిఫర్ చేయండి. ఓకేనా? మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ క్లాసెస్ కోసం కూడా ఈ ఛానల్ని రిఫర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best.